Tirumala Sri Venkateswara Swamy వారి తొలి దర్శనం ఎవరికి? వారికే ఎందుకంత ప్రాధాన్యత? మీకు ఎవరికైనా తెలుసా? అఫ్కోర్స్ మీలో కొంతమంది తెలిసి ఉండొచ్చు, బట్ it's very interesting, తెలుసుకుందాం. tirumala లో శ్రీవారి దర్శనం అంటే ఎవరికైనా చాలా ఆసక్తి ఉంటుంది. మరి తొలి దర్శనం చేసుకునే భాగ్యం ఎవరికి కలుగుతుంది? అది 1-2 సార్లు కాదు, జీవితాంతం వారే తొలి దర్శనం చేసుకుంటారు. వారే ఎందుకు తొలి దర్శనం చేసుకుంటారు? ఎవరు వారు? ఆ చరిత్ర ఏమిటి? సూర్యోత్పూర్వానికి ముందే పూజారులు శుభ్రంగా నదీ స్నానం చేసి ఆలయ తలుపులు తెరిచి స్వామివారికి నమస్కరించి ఆలయాన్ని తెరుస్తారు. అంటే పూజారులే తొలి దర్శనం చేసుకుంటారు. ఇది సాధారణ ఆలయాల్లో. మరి tirumala లో ఏం జరుగుతుంది? శ్రీ venkateswara swamy ఆలయంలో ఎలా ఉంటుంది? శ్రీవారి ఆలయానికి పెద్ద వ్యవస్థ ఉంది. తిరుమల tirupati దేవస్థానమే ఉంది. అయితే ఎవరు తలుపులు తెరుస్తారు? తొలి దర్శనం ఎవరు చేసుకుంటారు? ప్రతిరోజు ఒకే ఒక ఆయన తలుపు తెరుస్తారు. ఆయనే తొలి దర్శనం చేసుకుంటారు. ఎవరాయన అంటే సన్నిధి గొల్లవారే తొలి దర్శనం చేసుకుంటారు. ఎందుకలా అంటే గనక మనం ఒక్కసారి చరిత్రలోకి తొంగి చూడాల్సిందే. ఎప్పటినుంచో స్వామివారికి ఓ వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ ప్రకారం స్వామి పరకామణిని కొందరు చూస్తే ఆలయాన్ని కొందరు చూసేవారు. పూజాది కార్యక్రమాలు అర్చకులు చేస్తారు. ఇందులో భాగంగా స్వామివారి ఆలయ భద్రత వంటి వాటిని గొల్లలు చూసేవారు. ఉదయం ఆలయం తెరిచి రాత్రి మళ్ళీ మూసుకుని వెళ్ళేవారు. తిరిగి వారే ఆలయాన్ని తెరుస్తారు. ఆ బాధ్యతను నేటికి కూడా వారే నిర్వహిస్తున్నారు. సాంప్రదాయబద్ధంగా ఆ కుటుంబమే ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అందుకే వీరిని సన్నిధి గొల్ల అంటారు. ఆనవాయితీగా ప్రతిరోజు తెల్లవారుజామున సన్నిధి గొల్ల శుచిగా స్నానం చేసి దివిటీ చేత పట్టుకుని 3 గంటల సమయంలో కుంచె కోల అంటే తాళాలుండేది తీసుకుని ఆలయానికి బయలుదేరతారు. అంతకు మునుపు అర్చకులు ఆయన ఇంటికి వెళ్ళి ఆయన్ను ఆలయం తెరవడానికి ఆహ్వానిస్తారు. అందరూ కలిసి ఆలయం వద్దకు వెళతారు. అందరూ బయట నిలబడి ఉండగా గొల్ల సన్నిధి తాళాలతో తలుపులు తెరుస్తారు. అనంతరం బంగారు వాకిలి వద్దకు వెళ్ళి జీయంగార్ స్వాములు, వేద పండితులు సుప్రభాతం పఠనం మొదలు పెడుతుండగా సన్నిధి గొల్ల ఆ తలుపులు తెరుస్తారు. దీంతో ఆయనకు శ్రీ venkateswara swamy తొలి దర్శనం లభిస్తుంది.
ఆ తర్వాత అర్చకులు తమతో తెచ్చుకున్న పూజా సామాగ్రితో లోనికి ప్రవేశించి రాత్రి పవళింపచేసిన భోగ శ్రీనివాసమూర్తి విగ్రహాన్ని గర్భగుడిలోకి తీసుకెళ్తారు. తర్వాత అన్ని రకాల కైంకర్యాలు జరుగుతాయి. ఇలా తొలి దర్శనం సన్నిధి గొల్లకు దక్కుతుంది. తిరిగి రాత్రి తుది దర్శనాన్ని చేసుకొని తలుపులు వేసి సన్నిధి గొల్ల తాళాలను తన నివాసం ఉంటున్న ఇంటికి తీసుకెళ్తారు. చూసారా ఎంత అద్భుతంగా ఉందో, ఆశ్చర్యంగా కూడా ఉంది. ఇలాంటి ఎన్నో అంశాలు మా దగ్గర ఉన్నాయి. ఇలాంటివి తెలుసుకోవాలనుకుంటే మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. తద్వారా మీ సూచనల్ని, సలహాలని కూడా మాకు పంపించాలి. పంపిస్తారు కదూ?